ఓరే హరిశ్చంద్ర, నీవిప్పుడు ఎక్కడికి పోయేదవరా?
రక్షమాం రక్షమాం.
ఛీ, పాపి! అడుగం పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదము కూడా అంటపరపుచున్నావా దుష్ట? ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు? దుర్వినయశీల, ఇప్పుడు మా పాదము మాత్రమే కాదు, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుచున్నవి మాయావి. మా అంగీకారము లేక మా ఆశ్రమములో ప్రవేశింపుటకు మీకు ఎవ్వరు అధికారం ఇచ్చరు తొలుత చెప్పుము. మీ రాజాధికారము తపస్సులమైన మాయడ పనికి వచ్చునా? ఒకవేళ పనికి వచ్చునా? బలగర్వమున, బలగర్వమున కనుగానగా ఇట నీ వారందరూ చేరి మా లలిత జ్ఞానలతా విధానముల నెల్దల్చొచ్చి గొగ్గోలుగా ఫలవృక్షముల సంపద కుసుమ ప్రాసముల రాసి కావలులై ఆ హరిణత్మకముల వదిల్కొల్వో ఎట్లో గర్వమున కలగర్వమున కలగర్వంబున కన్నుగానగా ఇట్లాశ్రమమెల్లా అపవిత్రమనర్చుడియే కాక అతిథి వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయబోని బయలుదేరితేవట. నీ తాత ముల్లె ఆమెకేమి కట్టబెట్టింది దుర్మతి? మున్నెవరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయ విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికి రావా ఏమి? భూచక్రమందలి రాజులందరూ పాదాక్రాంతులై ఉండ నీవు నీ చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకెయ్యని నాకు ఇది వరకు తెలిసింది కాదురా మరి ద్రోహి.
సందేహమే
చూడుము నిన్నిప్పుడేమి చేసేదను. నీవేమనరించిన మంచిదనుచు ఇచ్చకములాడుచు పొట్ట కూటికై వెట్టి చాకరీ చేయుటకు ఆ వశిష్ఠుడననుకుంటేవా? నీవు ఉనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకునుడికి మేమంతా సమర్థులమా?
దేవా, ఎరుగక చేసిన నా అపరాధములను క్షమించు మహాత్మా.
ఓరి బంగారా, రాజ్యరాజ్యస్మయంధకారము నీదు కనుల తెగదట్టినంతనే కానరా. వదలనుండవా? మతి పోయిన దురాత్మ. ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మా మేల ఎరుగవు, చెప్పు మోరే దురీశ.
దేవా, మీరు అపర తమరు మిమ్మెరిగిన వారెవరు మహాత్మా? జగమునందెందుకు సృష్టి సాగుతున్నా? మహాత్మా, పాద పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున తేజమున అగ్ని మీదోడ ఇందు సృష్టి సాగుతున్నా. పాద పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీదోడ ఏదో దుర్యసగు భారత చల్ సోమరాగా.
అలాగైనా ఎండకన్న రంగిన సుకుమార శరీరలతామ తల్లి గాన కళా విలాసనకు నా ముద్దు కూతురు ఎన్నడి రాని రాజు నీవు వచ్చితివని, ఇంకా ఒడిలో వరాల కొప్పులకింతువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరివెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారం అనరింపక పొగరుతే మమ్ము కూడా గణింపక నాలుక కోయిబడింది మేము మెరింగి దురాత్మ.
నీ విషయమున మేమింకా ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమల అయిన రాజ్యబింబాస్యపై మోమాటము ఎంచుక అయిన లేక నాలుక కోయిన నీ నాలుక ఇప్పుడు 1000 చిలుకలు కలుస్తుంది రాముని త్రోకి. నీ ముఖము చూసిన కొలది నేయి వేసిన అగ్ని వలన మనము భక్కు భక్కున మండుచున్నది హరిశ్చంద్ర.
మునీంద్ర, నేను అనుచినవన్నీ తప్పులే అయినా
అన్ని తప్పులే.
క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తాపస్సులకు దీర్ఘకోపంబు జరదు మహాత్మా, దీర్ఘకోపంబు జరదు. పొగరు కలవాని ననచుట పలుగా మహాత్మా, పొగరు కలవాని ననచుట పలుగా దీనత నడంగువాని సాధింపదగున. పడగనెత్తిన పాము చంపదగుగాని, పడగనెత్తిన పాము చంపదగుగాని, చచ్చిపోయిన దానిలా చంపద. కావున నన్ను చేపట్టిన దాకా మీ పాదపద్మములు విడువను మహాత్మా.
ఈ సీనాపియలుగా గుణ సంపత్తి ఎంత యొప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకెంత దీర్ఘ కోపంబు సనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నయో నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యం గడుకు నీ భయం పొడిని చేపట్టినారము. నా ఉపదేశం ఉండగలదు. నీవు దానిని మేరక తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశేషముగా చల్లారును.
మునీంద్ర, దేవర ధర్మోపదేశములు పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాను. పాపకార్యమునకు నన్ను మీరు పురికొల్పుదురా?
హరిశ్చంద్ర, ఎట్టి పాప కృత్యం వేయను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినది.
మీరు అపరబ్రహ్మలు కదా.
హరిశ్చంద్ర.